ఓం శ్రీ గురుభ్యో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం అండి. నేను ఈ వీడియోలో marugu mandu గురించి పూర్తి విషయాలు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అలాగే marugu mandu విరుగుడు గురించి కూడా చెప్పడం జరుగుతుంది. marugu mandu అనేది భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలకు, ప్రేమికుల మధ్య ఉన్న సమస్యలకు ఇది పెట్టుకోవడం జరుగుతుంది. భార్య భర్త మాట వినకుండా సరే, భర్త భార్య మాట వినకుండా సరే ఈ జరుగుతుంది. లేదా ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఇంట్లో పట్టించుకొని వారికి ఈ marugu mandu అనేది పెట్టుకోవడం జరుగుతుంది. అలాగే ప్రేమికులు కూడా ఇంతే అండి. ప్రేమించి మోసం చేసి విడిపోయిన వాళ్లకు ఈ marugu mandu అనేది పెట్టుకోవడం జరుగుతుంది. అలాగే marugu mandu పెట్టిన వాళ్ళకి విరుగుడు కూడా మన దగ్గర దొరుకుతుందండి. ఈ మరుగు మందులు మనకు రెండు రకాలు ఉంటాది. ఒకటి కడుపుకు పెట్టేది, ఇది మనం తినే వాటిలో తాగే వాటిలో పెట్టుకోవాలి. రెండవది వచ్చేసి తలకు, బట్టలకు, చెప్పులకు, వంటికి రాసేది. ఇలా మనం ఎవరికైతే పెడతామో వారు కేవలం 24 గంటల నుంచి 3 రోజుల్లో మన వశమై మన చెప్పు చేతిలో ఉంటారు. చెప్పినట్టుగా వింటారు. మీ సమస్యలకు గురువుగారు 24 గంటలు అందుబాటులో ఉంటారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే మాకు ఫోన్ చేసి తెలుసుకోండి. మా ఛానల్ మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, subscribe చేసుకోండి.
Mas కానీ.